Hi hello everyone, welcome back to our channel. ఈరోజు కూడా కొన్ని బ్యూటిఫుల్ jewellery కలెక్షన్ అయితే ఇచ్చేసానండి. సో న్యూ డిజైన్స్ అయితే వచ్చేసాయి అనమాట. వీడియో ఫుల్ అయితే చూసేయండి. అండ్ ఇది మన మన కస్టమర్ ఒక ఫీడ్బ్యాక్ అనమాట. సో చాలా బాగుందని ఇచ్చేసారనమాట. Thank you ma'am, thank you so much. Valuable feedback అయితే ఇచ్చారు. మనకి అందరూ అయితే ఫీడ్బ్యాక్ ఇవ్వరండి. ఇన్ కేస్ ఇచ్చినా కూడా వీడియోలో అప్లోడ్ చేసే అంత టైం ఉండటం లేదు. చూసారు కదా, వీడియోస్ కూడా డైలీ అప్లోడ్ చేద్దామని అనుకుంటూనే లేట్ అయిపోతుంది అనమాట. సో మనం కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇవి చూస్తున్నారు కదా, ప్రీమియం క్వాలిటీ నక్షీ పాలిష్లో వచ్చేస్తుంది మనకి. Two one four zero free shipping వచ్చేస్తుంది మనకి. మినీ హారం అనమాట ఇది. సో ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు, అమ్మవారు ఎంత నిండుగా ఉన్నారనేది. అలాగే నెక్స్ట్ కలెక్షన్ చూసు చూసుకున్నట్లయితే ప్రీమియం క్వాలిటీ విక్టోరియా పాలిష్ అండి. అండ్ మనకి స్టోన్స్ అన్నీ కూడా సీజర్ స్టోన్స్లో వచ్చేస్తుంది అనమాట. ఫ్లెక్సిబుల్ చోకర్ అనమాట. ఈ డిజైన్ చూసుకున్నట్లయితే ఇవి కూడా చోకరే అండి. అండ్ ఇది కూడా మరొక డిజైన్లో. మీకు ఎక్స్ట్రా బ్యాక్ చైన్ కావాలన్నట్లయితే ఎక్స్ట్రా బ్యాక్ చైన్ వేపిస్తానండి. ఎందుకంటే హెల్దీ నెక్స్కి అయితే ఒక బ్యాక్ చైన్ ఎక్స్ట్రా తీసుకోవటం మంచిది. ఇది వచ్చేసి నక్షీ పాలిష్లోనే మనకి చోకర్లా వచ్చేస్తుందండి, నైన్ సెవెంటీ అనమాట. అలాగే ఈ డిజైన్ చూసుకున్నట్లయితే బ్లాక్ బీడ్స్లో అండి, సింగిల్ లైన్లో సింపుల్గా మేకింగ్ చేయించడం జరిగింది. ఇది కూడా కట్టుతీగలోనే మేకింగ్ చేయించడం జరిగిందండి. టూ లైన్స్లో చేయించడం జరిగింది. గోల్డ్ బాల్స్ వస్తాయన్నమాట మనకి. లెంత్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్లో ఉంటాయండి. ఈ బ్లాక్ బీడ్స్ కూడా ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది. లాకెట్ వచ్చేసి నక్షీ పాలిష్లో వచ్చేస్తుంది మనకి. అలాగే ప్రీమియం క్వాలిటీలో సిక్స్టీన్ థర్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. అండ్ ఇది కూడా చూస్తున్నారు కదా మీరు, లెంత్ అయితే చూసుకున్నట్లయితే సిక్స్టీన్ ఇంచెస్ వస్తుంది. అండ్ ఈ కంటి చూసుకున్నట్లయితే సెవెంటీన్ ఇంచెస్ అయితే వస్తుందండి. డైమండ్ ఫినిషింగ్ లాకెట్తో అయితే వచ్చేస్తుంది అనమాట మనకి. లాకెట్ రిమూవబుల్ ఉంటుంది. అలాగే ఈ లాకెట్ సెట్లు అయితే రీస్టాక్ అయ్యాయండి. ఇవి చాలా ట్రెండ్లో నడుస్తున్నవి. మనకి లాకెట్ పైన కార్వింగ్తో అయితే ఇచ్చేయటం జరిగిందనమాట డిజైను. సో ఇది కూడా సిక్స్టీన్ ఇంచెస్ నుంచి ఎయిటీన్ ఇంచెస్ వరకు అయితే ఉంటుందండి. గోల్డ్ పాలిష్ కంటి అయితే వచ్చేస్తుంది అనమాట మనకి. ఇది వచ్చేసి మనకి సిల్వర్ అండ్ రోజ్ గోల్డ్లో వచ్చేస్తుంది మనకి. కంటి వచ్చేసి టూ లైన్స్లో ఉంది. అన్కట్ స్టోన్స్తో అయితే ఇచ్చేసారనమాట మనకి. డ్రాప్ షేప్ బీడ్స్లో మనకి రైస్ పెరల్స్ అయితే ఇవ్వటం జరిగింది. అండ్ లాకెట్ కూడా మీరు చూసుకున్నట్లయితే ప్రీమియం క్వాలిటీలో వచ్చేస్తుందండి. అలాగే ఇవి చూస్తున్నారు కదండి, లాంగ్ హారం లక్ష్మీదేవి అమ్మవారిని హైలైట్ చేస్తూ అయితే ఇచ్చారనమాట. అండ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా. అలాగే ఇందులో షార్ట్ కూడా ఉన్నాయండి. మీకు లాంగ్ కావాలంటే లాంగ్, షార్ట్ కావాలంటే షార్ట్ అయినా తీసుకోవచ్చు అనమాట. ఇది మినీ హారం అనమాట. అలా లాంగ్ ఉండదు, అలానే షార్ట్ కూడా ఉండదు, మీడియంగా ఉంటుంది. మెహందీ పాలిష్లోనే అంకట్ స్టోన్స్లో అయితే మనకి చోకర్ అండి. టూ కలర్స్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి మనకి. అండ్ పాలిష్ కూడా చాలా బాగుంటుంది, చూసుకోండి మీరు వీడియోలో. నెక్ పెట్టుకున్నా కూడా చాలా నిండుగా ఉంటుంది అనమాట. సో అలాగే నెక్స్ట్ కలెక్షన్ చూసుకున్నట్లయితే హ్యాండ్మేడ్ ఐటెంలో ఇందులో మనకి టూ డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. హ్యాండ్మేడ్ ఐటమ్స్ ప్రజెంట్ సింపుల్గా ఉంటున్నాయని చాలా ట్రెండ్లో నడుస్తున్నాయి. ఆఫీస్ వేర్ అయినా ఎవరికైనా చాలా బాగుంటాయని బాగా తీసేసుకుంటున్నారు అనమాట. సో అలాగే నెక్స్ట్ కలెక్షన్ చూసుకున్నట్లయితే అమ్మవారి ఫేస్ అండి. చూసుకోవచ్చు మీరు లెంత్ కూడా హ్యాండ్లో పిక్ చూసుకున్నట్లయితే మీకు ఐడియా వచ్చేస్తుంది ఎంత లెంత్ వస్తుంది అనేది. లెవెన్ థర్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి మనకి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయన్నమాట అండి. కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ మీకు టైంకి రీచ్ అవ్వాలి కదా. సో వర్షాలు పడటం వలన కొంచెం లేట్ అవుతున్నాయి పార్సల్స్. మీరు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకున్నట్లయితే వరలక్ష్మి వ్రతానికి అయితే వచ్చేస్తాయి అన్నమాట మనకి. అండ్ మీరు ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి అనుకున్నట్లయితే మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కి అయితే మీరు పింగ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసి అవైలబిలిటీ ఉందన్న తర్వాత మీ అడ్రస్ డీటెయిల్స్ ఎలా ఇవ్వాలనేది మన వాళ్ళు స్టిక్కర్స్ అయితే ఇచ్చేస్తారనమాట వాట్సాప్ వాట్సాప్లో. సో మీరు దాన్ని బట్టి మీరు పేమెంట్ అండ్ అడ్రస్ డీటెయిల్స్ కూడా క్లియర్గా ఇచ్చినట్లయితే మీకు ఆర్డర్ అయితే ప్లేస్ చేయడం జరుగుతుంది. మీకు మినిమం వితిన్ సెవెన్ డేస్లో అయితే డెలివరీ చేయటం జరుగుతుందండి. అండ్ అలాగే ఈ చైన్స్ చూస్తున్నారు కదా, ట్వంటీ ఫోర్ ఇంచెస్లో అయితే ఫోర్ సిక్స్టీ అండి. ఇన్ కేస్ మీకు థర్టీ ఇంచెస్లో కావాలి కావాలంటే మీకు ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రాలో ఉంటుందండి. సో మీకు లింక్స్ కూడా చూసుకోవచ్చు, ఎండ్లో ఇలాగ ఉంటుందన్నమాట. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అండ్ మీరు అది లింక్ ఓపెన్ చేసేసి మీకు ఒకవేళ నార్మల్గా ఓపెన్ అవ్వట్లేదు అంటే నెయిల్ కట్టర్ ఉంటుంది కదా, నెయిల్ కట్టర్తో కట్ చేసి అయినా మీరు ఓపెన్ చేసేయచ్చు అండి. కంటిలోనే నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి. మెహందీ పాలిష్లో అయితే వచ్చేస్తుంది మనకి లాకెట్. అండ్ కంటి వచ్చేసి సెవెంటీన్ ఇంచెస్ అయితే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ చూసుకున్నట్లయితే బ్రాస్లెట్స్ అండి. మనకి నవరత్నాల్లో మనకి ఏ డ్రెస్ మీదకైనా మ్యాచ్ అయ్యేలాగా ఇచ్చేసామన్నమాట. మీకు అడ్జస్టబుల్ చైన్ కూడా ఉంది. మీరు లెంత్ కూడా హ్యాండ్ మీద పెట్టుకున్న లెంత్ కూడా మీరు చూసుకోవచ్చు అండి, ఎంత లెంత్ వచ్చేస్తుంది అనేది. అండ్ నెక్స్ట్ ఈ కలెక్షన్ చూసుకున్నట్లయితే మొజనైట్ స్టోన్స్లో ఎయిట్ నైంటీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయండి. మీకు సైజెస్ వచ్చేసి టూ ఫోర్ నుంచి టూ ఎయిట్ వరకు అవైలబుల్లో ఉన్నాయన్నమాట. అండ్ టూ టెన్ అయితే కొంచెం రేర్గా ఉంటున్నాయండి, స్టాకు తొందరగా అయిపోతున్నాయి, ఎందుకంటే అవి తక్కువ స్టాక్ అయితే తేవాల్సి వస్తుందన్నమాట. అండ్ మనకి జడవ కుందన్లో మనకి ఫోర్ నైంటీలో టూ బ్యాంగిల్స్ అయితే వచ్చేస్తాయండి. నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ చూస్తున్నారు కదండి, మెహందీ పాలిష్లో మనకి మొజనైట్ స్టోన్స్లో అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. అండ్ డిజైన్ కూడా న్యూ డిజైన్ అనమాట, న్యూ లాంచ్ అయిందనమాట ఈ డిజైను. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. లో కూడా చూసుకోవచ్చు ఎంత నీట్గా ఉంది స్టోన్ క్వాలిటీ కానీ. అండ్ మనకు దగ్గర స్టోన్స్ కానీ బీడ్స్ కానీ చాలా హై క్వాలిటీలో మేకింగ్ చేస్తామండి. మీకు అంత ప్రైజ్ ఉన్నప్పుడు మీరు క్వాలిటీ కూడా అంతే ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, సో అలాగే ఉంటాయండి. మీరు ఫుల్ సాటిస్ఫై అవుతారనమాట మన దగ్గర కలెక్షన్ కనుక మీరు తీసుకున్నట్లయితే. సో నెక్స్ట్ సిల్వర్ రిప్లికాలో థర్టీన్ టెన్ ఫ్రీ షిప్పింగ్ అండి, చోకర్ అనమాట ఇది. అండ్ మనకి అమ్మవారిని అయితే ఎంత నీట్గా మేకింగ్ చేయించామో చూడండి. బీడ్స్లో కావాలన్నా ఉంది, అలా కాదు గోల్డ్ బాల్స్లో కావాలన్నా సరే మనకి మనకి అవైలబుల్లో ఉన్నాయన్నమాట. సో మీరు హ్యాండ్ మీద పిక్ కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ పాలిష్ కానీ ఎలా ఉందనేది. అలాగే మరొక డిజైన్ చూస్తున్నామండి, నక్షి పాలిష్లోనే ట్వంటీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మనకి క్వాలిటీ కూడా అంతే సూపర్గా ఉంటుందండి. మరొక డిజైన్ చూస్తున్నారు కదా, ఇది కూడా నక్షి పాలిష్లోనే వచ్చేస్తుంది అనమాట. మీకు డిజైన్ కూడా చూసుకోవచ్చు అండి. అమ్మవారిని చాలా నీట్గా అయితే మేకింగ్ చేయించడం జరిగిందనమాట. సో నెక్స్ట్ ఈ కలెక్షన్ చూసుకున్నారు కదండి, గుత్త పూసల్లో వచ్చేస్తుంది అనమాట మనకి. అండ్ లాకెట్ వచ్చేసి రిమూవబుల్ ఉంటుంది, మీరు లాకెట్ తీసి వేరే వాటికైనా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ట్వంటీ ఇంచెస్లో బ్లాక్ బీడ్స్ అండి, మెహందీ పాలిష్లో అయితే వచ్చేస్తుంది. అండ్ అంకట్ స్టోన్స్లో అయితే వచ్చేస్తుందండి. పుష్ బ్యాక్ అనమాట మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసి పుష్ బ్యాక్. అండ్ మనకి మేకింగ్ కూడా చాలా నీట్గా చేయించామన్నమాట. స్వరోక్సీ పెరల్ విత్ ఒనెక్స్ బీట్తో అయితే వచ్చేసింది అనమాట. అండ్ సింగిల్ లైన్లో చాలా నీట్గా మేకింగ్ చేయించాము. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇవి చూస్తున్నారు కదా, త్రీ డీ నక్షి పాలిష్లో వచ్చేస్తుంది. లాంగ్ అండ్ షార్ట్ అయితే వచ్చేసాయండి. అండ్ పుష్ బ్యాక్ అనమాట, ఇయర్ రింగ్స్ వచ్చేసి పుష్ బ్యాక్. అండ్ చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో, మనం హ్యాండ్లో పెట్టుకున్నా కూడా చూడండి ఎంత గ్రాండ్ లుక్లో ఉందో. అండ్ ఇయర్ రింగ్స్ కూడా బిగ్ సైజ్ వచ్చేస్తాయండి, పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. అండ్ అలాగే హిప్ బెల్ట్స్ చూస్తున్నారు కదండి, నైన్ థర్టీ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇన్ కేస్ మీకు కిడ్స్ ఇవి కావాలన్నా సరే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. సేమ్ డిజైన్లో కిడ్స్కి కూడా అవైలబుల్లో ఉన్నాయి. అండ్ మనకి లాకెట్లో వచ్చేసి అటాచబుల్ ఉంటుందండి, డిటాచబుల్ అయితే కాదు. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీకు కిడ్స్కి స్మాల్ అవి కూడా ఉన్నాయి. అండ్ సైజెస్ని బట్టి కాస్ట్ కూడా ఉంటుందండి. మీకు ఇంకా స్మాల్ సైజ్ అయినట్లయితే ఇంకా తగ్గుతుంది అనమాట. ఇది బిగ్ సైజ్ వచ్చేస్తుందండి మనకి. ఇది బిగ్ సైజు అమ్మవారిని హైలైట్ చేస్తూ త్రీ లాకెట్స్ అయితే ఉన్నాయి. ఇందులో ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ స్టోన్స్ కూడా చాలా ప్రీమియం క్వాలిటీలో వచ్చేస్తుందండి మనకి.
আলো
అండ్ ఇవి చూస్తున్నారు కదా, thirteen hundred free shipping. And మనకి సైడ్ బ్రోచెస్ వచ్చేసి విక్టోరియా పాలిష్లో అయితే వచ్చేస్తుందండి. అండ్ క్రిస్టల్స్ బీడ్స్లో అయితే మేకింగ్ చేయించడం జరిగింది. కింద వచ్చేసి పైన వైట్ కలర్ వచ్చేసి షుగర్ బీడ్స్ అనమాట మనకి. అండ్ అలాగే ఇవి చూస్తున్నారు కదా, లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. అండ్ డ్రాప్ షేప్లో అయితే బీడ్స్ వచ్చేస్తాయి. ఇందులో మనకు ఒక్క కలర్ మాత్రమే అవైలబుల్లో ఉందండి. మీకు వేరే కలర్స్ కావాలన్నా సరే మేకింగ్ చేపిస్తాము. అండ్ ఇవి చూస్తున్నారు కదా, నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓనెక్స్ బీడ్స్ లాకెట్ వచ్చేసి మనకి మెహందీ పాలిష్లో అయితే వచ్చేస్తుందండి. మెహందీ పాలిష్లో అయితే వచ్చేస్తుంది, ఓన్ మేకింగ్ అనమాట. అండ్ ఇవి చూస్తున్నారు కదా, సెవెన్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇందులో టూ డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. గోల్డ్ బాల్స్ అండ్ ఇలా పెరల్స్, స్వరోక్సీ పెరల్స్లో అయితే మేకింగ్ చేయించడం జరిగింది. చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుందండి చంపసవరాలు. అండ్ డిజైన్ చూస్తున్నామండి, హ్యాండ్ మేడ్ ఐటమ్ అనమాట. అండ్ స్వరోక్సీ పెరల్స్ గోల్డ్ బాల్స్లో అయితే వచ్చేసింది మనకి. అండ్ ఓనెక్స్ బీడ్స్ కూడా హ్యాండ్ మేడ్ ఐటమ్ అనమాట. నీట్గా కట్టు తీగతో మేకింగ్ చేయించడం జరిగింది. అండ్ ఇది చూస్తున్నారు కదా, లాంగ్ వచ్చేస్తుంది అనమాట, నైన్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇవి చూస్తున్నట్లయితే కట్టు తీగతో మనకి నీట్గా మేకింగ్ చేయించడం జరిగింది. అండ్ వీడియోస్ అయితే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి అనమాట. సో నెక్స్ట్ ఇవి చూస్తున్నట్లయితే ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎల్లో కలర్ అయితే వచ్చేస్తుంది, డ్రాప్ షేప్లో ఉంది. ఇన్ కేస్ మీకు కలర్స్ కావాలన్నా సరే మనం మేకింగ్ చేస్తామన్నమాట. అండ్ ఇవి కాంబో ఆఫర్ అనమాట అండి. స్టాక్ అయితే ఉన్నాయన్నమాట. Seven ninety free shipping. And ఈ కాంబో చూస్తున్నారు కదండి, త్రీ పీసెస్ కాంబో రీస్టాక్ అయ్యాయి అనమాట. సెవెంటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. విత్ టిక్కా కూడా వచ్చేస్తుందండి మనకి. త్రీ పీసెస్ కాంబో సెట్ అనమాట. అండ్ ఇవి చూస్తున్నారు కదండి, లాంగ్ హారం అనమాట. సో ఇలా వస్తుంది, లాంగ్ చైన్ ఇలా వస్తుంది. టెన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది మనకి. కింద కూడా చూసుకోవచ్చు, డ్రాప్ షేప్లో బిగ్ సైజ్ బీడ్స్ అయితే వచ్చేసాయి అనమాట. సో లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ అయితే ఉంటుందండి. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా ట్రెండీలో నడుస్తుందండి ప్రజెంట్ అయితే. గోల్డ్ పాలిష్లో వచ్చేస్తుంది లాంగ్ హారము, పికాక్ డిజైన్ అండ్ రామ్ పరివార్ వచ్చేస్తుంది మనకి. అండ్ ఇవి వచ్చేసి న్యూ డిజైన్స్ అండి, ప్రజెంట్ మార్కెట్లో న్యూగా నడుస్తున్న డిజైన్స్ అనమాట ఇవి. కంటి టైపు అండ్ కుందన్, జడావ కుందన్లో అయితే లాకెట్ వచ్చేస్తుంది విత్ ఇయర్ రింగ్స్. ఈ కాంబో బ్యాంగిల్స్ చూసుకున్నట్లయితే టెన్ బ్యాంగిల్స్ అయితే వస్తాయండి. ఇవి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. అండ్ ఇవి చూస్తున్నారు కదండి, అంకట్ స్టోన్స్లో అయితే వచ్చేస్తుంది మనకి. మెహందీ పాలిష్లో అయితే వచ్చేస్తుందండి మినీ హారము. అండ్ ఇవి చూస్తున్నారు కదండి, స్వరోక్సీ పెరల్స్తో అయితే మనకి కట్టు తీగతో నీట్గా మేకింగ్ చేయించడం జరిగింది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉందండి. సో ఈ చోకర్స్ కూడా సీజెడ్ స్టోన్స్లో అయితే ఒక్క చోకర్ పెట్టుకున్నా సరే చాలా బ్రైడల్ లుక్ వచ్చేస్తుందండి. ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది విత్ బుట్టాస్ అండి. సో గోల్డ్ పాలిష్లో వచ్చేస్తుంది మనకి. క్వాలిటీ వచ్చేసి సీజెడ్ స్టోన్స్లో అయితే ఉంటుంది మనకి. అండ్ ఇవి చూస్తున్నారు కదా, combo offer ten fifty free shipping అనమాట. అండ్ ఓన్లీ బ్లాక్ బీడ్స్ చూసుకుంటున్నామండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్ అయితే వచ్చేస్తుంది మనకి లెంత్. నైన్ ఫిఫ్టీ నక్షి పాలిష్ లాకెట్ అయితే వచ్చేస్తుంది. మెహందీ పాలిష్లోనే మరొక లాంగ్ బ్లాక్ బీడ్స్ త్రీ లైన్స్లో వచ్చేస్తుంది. ట్వంటీ సిక్స్ ఇంచెస్ అయితే వచ్చేస్తుందండి మనకి. అండ్ మరొక డిజైన్ చూస్తున్నారు కదా, నెక్స్ట్ డిజైన్ ఇది వచ్చేసి కంటి టైప్ అండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. టోటల్గా త్రీ కలర్స్లో అయితే అవైలబుల్లో ఉన్నాయండి. త్రీ కాదు సారీ ఫోర్ కలర్స్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. సో మీరు చూసుకోవచ్చు, చాలా ట్రెండ్లో నడుస్తుంది. అండ్ ఇప్పుడే రీస్టాక్ అయ్యాయండి. ఈ డిజైన్ వచ్చేసి రీస్టాక్ అయ్యాయి. So next simply daily wear chain అనమాట. ఫైవ్ నైంటీ ఈ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది మనకి. స్టోన్స్ కూడా చూసుకోవచ్చు అండి, మొజనైట్ స్టోన్స్లో అయితే వచ్చేసింది. గోల్డ్ పాలిష్ అయితే వచ్చేస్తుందండి మనకి, సింపుల్గా ఉంటుంది. అండ్ ఇవి కూడా చూసుకున్నట్లయితే హై క్వాలిటీలో ఉంటుందండి, మెహందీ పాలిష్లో ఉంటుంది. ఒనెక్స్ బీడ్స్ మనకి చాలా నీట్గా మేకింగ్ చేయించడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఈ కలెక్షన్ చూసుకున్నట్లయితే మంచి ట్రెండీలో నడుస్తుందండి. షుగర్ బీడ్స్తో అయితే మేకింగ్ చేయించడం జరిగింది. మళ్ళీ రీస్టాక్ అయ్యాయి అనమాట. ఎవరి దగ్గర లేవండి, ఇప్పుడే మన దగ్గర మాత్రమే ఈ డిజైన్ అవైలబుల్లో ఉన్నాయి. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయన్నమాట. సో మళ్ళీ స్టాక్ అయిపోయిన తర్వాత ప్లీజ్ నాకు కావాలని మాత్రం అనొద్దండి. మీరు స్టాక్ ఉన్నప్పుడే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈ కలెక్షన్ చూస్తున్నారు కదండి, చాలా సింపుల్ డిజైన్స్ అనమాట. ఎవరికైనా చాలా బాగుంటుంది, కిడ్స్కి అయితే చాలా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి, సీజెడ్ స్టోన్స్లో అయితే వచ్చేస్తుంది. గోల్డ్ పాలిష్ లుక్ అయితే ఉంటుందండి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా సింపుల్గా మ్యాచ్ అయ్యేలాగా చాలా సింపుల్గా ఇచ్చేసామన్నమాట. అండ్ కిడ్స్ కూడా పెట్టుకున్న చాలా నీట్గా ఉంటుందండి చూడటానికి. అండ్ పెద్దవాళ్ళకైనా సరే మనం డ్రెస్ మ్యాచింగ్ అయినా శారీ మ్యాచింగ్ అయినా చాలా సింపుల్ లుక్లో అయితే ఉంటుందన్నమాట. వీడియో లాస్ట్లో అయితే కొన్ని కోడెడ్ పిక్స్ అయితే యాడ్ చేశానండి. ఎవరికైనా కోడ్ క్యాల్కులేషన్ తెలియదు అనుకున్నట్లయితే పర్సనల్గా అడగండి, చెప్తాను. సో ఇవండి ఈరోజు కలెక్షన్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank.